వరాల తల్లి మావుళ్ళమ్మకు మహానివేదన. వేలాదిగా తరలివచ్చిన భక్తులు అన్నప్రసాదం స్వీకరణ. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఇలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి 60వ వార్షిక తీర్థ మహోత్సవాలు ముగింపు సందర్భంగా శుక్రవారం ఆలయ ప్రాంగణంలో అఖండ అన్న సమారాధన నిర్వహించారు. ముందుగా శ్రీ అమ్మవారికి మహాకుంభాన్ని నివేదనగా సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్, స్థానిక శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్, వైఎస్ఆర్ పార్టీ నర్సాపురం పార్లమెంట్ ఇన్ఛార్జ్ గూడూరి ఉమాబాల పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. శ్రీ అమ్మవారికి నివేదించిన 36 కేజీల నేతి లడ్డూ ప్రసాదం వేలంపాటలో గ్రంథి శ్రీనివాస్ అభిమానులు పాల్గొని 1,60,000 రూపాయలకు దక్కించుకున్నారు. శ్రీ అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించడానికి వేలాదిగా భక్తులు తరలివచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
గ్రామదేవత శ్రీ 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 మావుళ్ళమ్మ వారి జాతర మహోత్సవాలు అవన్నీ కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం వారు గత 60 సంవత్సరాలుగా కూడా అమ్మవారి ఉత్సవాలని ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఇక్కడ అనేక సాంస్కృతిక కార్యక్రమాలని నిర్వహించడమే కాకుండా ప్రారంభ రోజుల్లో కన్నా ప్రెస్టీజియస్గా దీన్ని తీసుకుని ఇంచుమించుగా సుమారు నిజంగా ఇది చాలా కష్టసాధ్యమైంది. అయినప్పటికీ కూడా చాలామంది కొన్ని తరాలు అమ్మవారి సేవలో మరి చాలామంది వెళ్ళిపోయారు. తర్వాత ఇప్పుడు ఉన్న యువత కూడా నిర్వహిస్తున్నారు. తదుపరి కూడా ఇది అలాగా కంటిన్యూ అవ్వాలని, వారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, ఆ శక్తి సామర్థ్యాలు అమ్మవారు నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం వారికి ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? అన్నదానం బాగుందండి? ఏర్పాట్లు అవి బాగున్నాయండి?
దర్శనం కోసం వచ్చామండి. ఇవాళ లాస్ట్ రోజు అని మాకు తెలీదు. అమ్మవారి దర్శనం కోసం అని వచ్చాము. అందదేమో అనుకున్నాము, దర్శనం చేసాము, భోజనం చేసాము.
ఏర్పాట్లు అవి బాగున్నాయండి?
చాలా బాగున్నాయి. ఇదే ఫస్ట్ టైం అండి కుంభం చూస్తాం.
ఓకే. వచ్చారండి? గుంటూరు నుంచి అండి.
భోజనం చేశారా?
చేశానండి. ప్రతి సంవత్సరం వస్తుంటాను. భోజనాలు బాగుంటాయండి. 1,00,000 మంది వరకు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
కుంభం దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాను. అమ్మవారి దయ వల్ల ప్రతి సంవత్సరం బాగా శ్రమించింది. అందరూ బాగుండాలని.
మాదేపట్నం నుంచి వచ్చామండి మేము. మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించి మేము అందరం కలిసి ఆ తల్లి కోరికలన్నీ బాగా తీరుస్తుందండి. ఒక సెంటిమెంట్గా ప్రతి భక్తులు కూడా వచ్చి అన్నప్రసాదం స్వీకరించి ఆ తల్లిని దర్శించుకుని వెళ్తారు. కమిటీ వారు కూడా బాగా చేస్తున్నారు. అలాగే పోలీసు వారు, సేవ చేసేవారు అంతా కూడా మంచి బాగా చేస్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
భీమవరం నుంచే వచ్చామండి. చాలా బాగా జరుగుతుందండి ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా తల్లి అంటే చాలా నమ్మకం అండి జనాలకి అందరికీ.
ఇది ఎన్నో సంవత్సరం అంటారు?
60 సంవత్సరం.
60వ సంవత్సరం. అమ్మవారిని దర్శి ఏ ప్రాంతంలో వచ్చారు మీరు? ఏ టైంలో వచ్చారు పొద్దుట?
8ంటికండి.
దర్శనం అయిందండి?
బాగా అయింది.
భోజనం చేశారమ్మా?
చేసాం.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
చాలా బాగా ఉంది. చాలా బాగా బాగా చేశారండి. ఈ తల్లి అంటే చాలా సత్యం అండి. బాగా ఉంటుందండి. భోజనం చేసి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది.
అమ్మవారికి సేవ చేయడానికి వచ్చామండి. ఇక్కడ భోగి రోజులు మొదలు నెల రోజుల పాటు అమ్మవారి వార్షికోత్సవాలు జరుగుతాయి. 60వ సంవత్సరం వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఇవాళ ఆఖరి రోజు. ఇవాళ అన్న సమారాధన. 1,00,000 మంది ప్రజలు పైగా భోజనాలు చేస్తున్నారు ఇక్కడ.
భోజనం చేశారమ్మా మీరు?
చేశాను భోజనం, చాలా బాగుంది.
ఏర్పాట్లు అవి బాగున్నాయమ్మా?
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇది ఎన్నో వార్షికోత్సవం అండి? ఏ అత్తిలి నుంచి వచ్చారా? ఎప్పుడు వచ్చారు? రాత్రి వచ్చారండి? ఏర్పాట్లు అవి బాగున్నాయమ్మా?
అమ్మలగనమ్మ భీమవరం మావుళ్ళమ్మ ఈ రోజున 1,00,000 మందితో అఖండ సమారాధన చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రంలో ఉన్న నలుమూలల నుంచి భక్తులు 1,00,000 మంది వచ్చి ఇక్కడ అమ్మవారి భోజనం చేసి చక్కగా తరిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. చక్కగా నెల రోజుల నుంచి కష్టపడి ఎన్నో ప్రోగ్రాలు అన్నీ చేసి భీమవరంలోని డైరెక్టర్లు అవనివ్వండి, ఒక స్టాఫ్ అవనివ్వండి, నీరుల్లి కూరగాయల వర్తక సంఘం వారు అవనివ్వండి, వీరందరూ కూడా నెల రోజులు బట్టి నిద్రాహారం లేక కష్టపడి అమ్మవారి ప్రోగ్రాలు విజయవంతం చేస్తారు. విజయవంతం చేసిన సందర్భంగా ఈ నెల రోజులు కష్టపడి ఈ రోజున 1,00,000 మందితో భోజనాలు పెట్టి అందరికీ ఆకలి తీరుస్తారు. ఎంతో మంది వచ్చి ఇక్కడ మన భోజనాలు చేసి అమ్మవారిని దర్శించుకుని వెళ్ళడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.
రోజు 1,00,000 మంది అన్నదానం సమారాధన జరుగుతుంది. అందరూ కూడా ప్రజా ఆదరణతోటి జరుగుతుంది ఇది. ఈ అన్న సంతర్పణ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ప్రసాదం కోసం ప్రజలు చాలా తహతహలాడి ప్రసాదం తినాలని ఆతృతతో ఉంటారు. అది చాలా ఈ నూజివీడు కూరగాయ వర్తక సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి వీళ్ళందరూ మేము గర్వించదగ్గ విషయం. మావుళ్ళమ్మ అమ్మవారి కార్యక్రమం మా చేతుల మీద జరుగుతుందంటే మాకు ఎంతో గొప్ప ఆనందంగా మేము చేసుకుంటా నడుం కట్టి అందరం కూడా కృషి చేస్తున్నాం. మావుళ్ళమ్మ తల్లి ఆశీస్సులు మాకు ఉండాలి. జై మావుళ్ళమ్మ.
గ్రామ దేవత శ్రీ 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 మావుళ్ళమ్మవారి 60వ వార్షిక మహోత్సవం సందర్భంగా ఈ రోజు అమ్మవారి సన్నిధిలో అఖండ అన్న సమారాధన కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. మరి మన గ్రామాలే కాదు, పట్టణాలే కాదు, జిల్లాలే కాదు, మన రాష్ట్రాలే కాదు, విదేశాలు సైతం అమ్మవారి ఆరోగ్యంగా మరి కొలువై దేవాలయంలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకుని అన్నప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. ఈరోజు
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.